హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు టాపిక్ వచ్చేసి మొదటి స్ప్రేయింగ్ ఏంటి, రెండవ స్ప్రేయింగ్ ఏంటి, థర్డ్ స్ప్రేయింగ్ ఏంటి, మిరపలో మొదటి spraying, second spraying, third spraying గురించి మనం మాట్లాడుకుందాము. దగ్గర దగ్గర చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 29వ తారీఖు 8వ నెల 2025. ఇప్పటికీ దగ్గర దగ్గర 70 నుంచి 80% వరకు మిరప నాట్లయితే పడిపోవడం జరిగింది. ఇంకొక 30% వరకు ఉన్నాయి. అది కూడా క్లియర్గా అయితే మొత్తం కూడా ఇంకొక వారం రోజుల్లో మొత్తం కూడా వేసేటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అయిపోతుంది కూడా 100% వారం 10 రోజుల్లో మొత్తం కూడా కంప్లీట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇందులో భాగంగా చాలామంది రైతులు వచ్చేసి ఫోన్ చేసి మొదటి స్ప్రేయింగ్ ఏం చేయాలన్నా, రెండో స్ప్రేయింగ్ ఏం చేయాలి, వర్షం అధికంగా పడ్డది, నీళ్లు నిలకడైంది, దానికి గాను ఏం చేయాలి అన్న అంశం గురించి రైతులు అడుగుతా ఉన్నారు. దానికోసం అనేది ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో మొదటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఎటువంటి వర్షపాతం అంటే వర్షాల యొక్క ఎఫెక్ట్ ఏమీ లేదు అనుకుంటే కనుక మీరు మొదటి స్ప్రేయింగ్గా మోనో ప్లస్ యాంట్రాకాల్ అనేది స్ప్రే చేసుకోండి. మోనో ప్లస్ యాంట్రాకాల్ రెండు కలిపి స్ప్రే చేసుకోండి. ఒకవేళ వర్షపాతం కనుక అధికంగా ఉన్నట్లు అంటే ఈ 2-3 డేస్ కొంచెం వర్షాలనేవి అధికంగా పడింది. సో 26, 27, 28 వర్షాలు అనేవి రెగ్యులర్గా పడడం జరిగింది. సో ఒకవేళ వర్షం అధికంగా పడి నీళ్లు నిలకడగా ఆగింది, మొక్క వడబడిపోతా ఉంది అంటే కనుక మీరు రెడామిల్ గోల్డ్ ప్లస్ ఈ మోనో యాంట్రాకాల్ని అవాయిడ్ చేసేసి రెడామిల్ గోల్డ్ వేసుకోండి. రెడామిల్ గోల్డ్ ప్లస్ మోనో, లేదా అది దొరకనట్లయితే కాపర్ ఆక్సీ క్లోరైడ్ ప్లస్ మోనో, ఈ రెండింటి కాంబినేషన్లో మొక్క మొక్కకి డ్రించింగ్ చేసుకోండి. సో మొదటగా మీరు పెద్ద పంపుతో కొట్టకూడదండి. మొదటి స్ప్రేయింగ్ ఖచ్చితంగా డ్రించింగ్ ద్వారానే చేయాలి. మొక్క మొక్క తడిసేలా కొట్టుకోవాల్సిందే. Second spraying, so ఇక్కడ మనం 10 నుంచి 15వ రోజున మనం మొదటి స్ప్రేయింగ్ చేస్తాము. అది మోనో ప్లస్ యాంట్రాకాలా, లేకపోతే వర్షపాతం అధికంగా అయితే అది రెడామిల్ గోల్డ్ ప్లస్ మోనోనా, కాపర్ ప్లస్ మోనోనా అనేది చేసుకుంటాము. ఇది అయిపోయిన తర్వాత సెకండ్ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే 21, 22 రోజు దగ్గర దగ్గర 23 ఈ రోజు అంటే ఈ డేస్లో కొడతాము. అప్పుడు కనుక చూసుకున్నట్లయితే ethion plus cypermethrin, ethion cypermethrin plus దానికి కాంబినేషన్గా మట్టి సల్ఫర్, బ్లాక్ సల్ఫర్ అని అంటా ఉంటాము. ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ దానికి మట్టి సల్ఫర్, ఈ యొక్క బ్లాక్ సల్ఫర్ని యాడ్ చేసేసి ఈ రెండింటి కాంబినేషన్లో మీరు పిచికారీ చేసుకోండి. సో అది కూడా మొక్క మొక్కకి డ్రించింగ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. వీలైనంత వరకు ఈ 2 స్ప్రేయింగ్స్ కూడా మొక్క మొక్కకు డ్రించింగ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కుదిరితే మూడో స్ప్రేయింగ్ కూడా డ్రించింగ్ చేయండి. ఆ తర్వాత నాలుగో స్ప్రేయింగ్ నుంచి మీరు పవర్ స్ప్రే తోటి చేసుకోవచ్చు. ఈ 3 స్ప్రేయింగ్స్ మాత్రం ఖచ్చితంగా డ్రించింగ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి అండి.
సో మొదటి స్ప్రేయింగ్ మోనో ప్లస్ యాంట్రాకాల్ చేసేసాము. సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసి మనము ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ దానికి బ్లాక్ సల్ఫర్ యాడ్ చేసేసాము. సో ఇక థర్డ్ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మనం దగ్గర దగ్గర 30 రోజుల దశకు ఉంటాము. 30 రోజులు, దగ్గర దగ్గర 30 రోజులు, ఎగ్జాక్ట్గా 30 నుంచి 31 రోజులు ఆ దశలకైతే ఉంటాము. సో 7 డేస్ 7 డేస్కి మనం కొట్టుకుంటా పోతా ఉంటే ఖచ్చితంగా 30, 31 రోజుకైతే వస్తూ ఉంటాం. సో అప్పుడు కనుక చూసుకున్నట్లయితే హంటర్ అని చెప్పేసి మీకు లాస్ట్ ఇయర్ నేను పరిచయం చేసినటువంటి మందండి. సో చాలా అద్భుతంగా పనిచేస్తుంది, సైడ్ బ్రాంచెస్కి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ యొక్క హంటర్ ప్లస్ దానికి అవని గోల్డ్, సో ఈ యొక్క అవని సీ గోల్డ్ అనేటువంటిది యాడ్ చేసుకొని Hunter plus Avani sea gold ఈ రెండింటి కాంబినేషన్లో కనుక కొట్టుకున్నట్లయితే అద్భుతంగా సైడ్ బ్రాంచెస్ అనేవి రావడం జరుగుతుంది. మీకు పురుగు, దోమ, పై ముడత, కింది ముడత ఏమైనా ఎటువంటి నల్లి ప్రభావం ఉన్నా కానీ, ఆకు నల్లి కావచ్చు, నల్ల తామర పురుగు ఏమున్నా కానీ క్లీనప్ చేసుకొని బ్రహ్మాండంగా సైడ్ బ్రాంచెస్ నల్లగా వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి మొక్క. సో బ్రహ్మాండంగా హెల్దీగా రావడం అనేది క్లీన్ అప్గా ఇస్త్రీ చేసినట్టు తీసుకొని వచ్చేస్తుంది. సీ గోల్డ్ ప్లస్ దానికి హంటర్ అనేటువంటి కాంబినేషన్, రెండింటి కాంబినేషన్లో మీరు మూడవ పిచికారి అనేది చేసుకోండి. సో మొదటి పిచికారి మోనో ప్లస్ యాంట్రకాల్, రెండవ పిచికారి ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ mud sulphur, black sulphur అంటాము. అండ్ థర్డ్ స్ప్రేయింగ్ వచ్చేసి హంటర్ ప్లస్ సీ గోల్డ్. ఈ మూడింటి కాంబినేషన్ ఈ విధంగా ఒక వరుస డోస్లో కొట్టుకుంటా వచ్చేయండి. ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీకు నీళ్ళ ఒత్తిడి కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఖచ్చితంగా రిడోమిల్ గోల్డ్ కానీ కాపర్ కానీ మొదటి స్ప్రేయింగ్లోనే యాడ్ చేసుకోండి. బ్రహ్మాండంగా మనకు సెట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇదండి మొదటి 3 స్ప్రేయింగ్లు. తర్వాత స్ప్రేయింగ్ల గురించి కూడా మీకు తెలుపుతాను. పరిస్థితిని బట్టి మనం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటిలో మీకు ఏమైనా వేరే పరిస్థితులు ఇంకేమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా అందుబాటులో ఉంటాను. దానికి తగ్గట్టుగా సజెషన్ మంది అయితే 100% చెప్తానండి. సో కాబట్టి పరిస్థితిని బట్టే చేసుకోవాలి. వరుసగా 1, 2, 3, 4 డోస్ అని క్లియర్గా చెప్పాను. ఏమైనా ఉంటే అవసరాన్ని కూడా పరిస్థితిని బట్టి కూడా చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క వచ్చేటువంటి రోగాన్ని బట్టి మనం అయితే మందు కొట్టుకోవాల్సి ఉంటుంది. వరుసగా 10 స్ప్రేయింగ్లు అందరు చెప్పినట్టు నేనైతే చెప్పానండి. రోగాన్ని బట్టి కొట్టుకోవాల్సి ఉంది. జ్వరం వస్తే జ్వరానికి తగ్గట్టు మాత్రలు వేయాలి, జలుబు వస్తే జలుబుకు తగ్గట్టే మాత్రలు వేయాలి. ఒకటో స్ప్రేయింగ్, రెండో స్ప్రేయింగ్, మూడో స్ప్రేయింగ్ అనుకుంటా పోతా ఉంటే ఒక 10 స్ప్రేయింగ్ కూడా చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు. అలా అయితే చెప్పను. సో కాబట్టి ఆ లెక్క ప్రకారం వెళ్తూ ఉండండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరైతే 100% హెల్దీగా మొక్కనైతే తీసుకొని రావచ్చండి. సో ఇదండి మొదటి 3 స్ప్రేయింగ్స్. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.